మాజీ మంత్రి Patnam Mahender Reddy దంపతులు Congress చేరిక ఖాయమైంది. త్వరలో Congress తో చేరనున్నారు Patnam Mahender Reddy, సునీత మహేందర్ రెడ్డి. ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ కలవబోతున్నారు పట్నం దంపతులు. రేపు కలవనున్నట్టుగా సమాచారం. నిన్న వారిద్దరూ సీఎం రేవంత్ రెడ్డిని కలవడంతో పార్టీ మార్పుపై ప్రచారం మొదలైంది. సునీత మహేందర్ రెడ్డి చేవెళ్ల ఎంపీ అభ్యర్థి రేసులో ఉన్నారు. ప్రస్తుతం ఆమె వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి ఫోన్లో సిద్ధంగా ఉన్నారు మా ప్రతినిధి ప్రతాప్. ప్రతాప్, మహేందర్ రెడ్డి దంపతులు Congress లో అధికారికంగా ఎప్పుడు జాయిన్ కాబోతున్నారు? ఎటువంటి సమాచారం అందుతోంది?
ఎస్ కృప, మాజీ మంత్రి Patnam Mahender Reddy, ఆయన భార్య ప్రస్తుతం జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్న సునీత మహేందర్ రెడ్డి ఇద్దరు కూడా Congress పార్టీలో చేరడం దాదాపు ఖాయమని చెప్పుకోవచ్చు. నిన్న సీఎం రేవంత్ రెడ్డిని కూడా స్వయంగా మరి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వెళ్ళి నిన్న నివాసంలో సీఎం revanth reddy నివాసంలో ఆయన కలవడం జరిగింది. ఇక తాజాగా రే రేపైతే సీఎం ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ కూడా స్వయంగా ఢిల్లీ వెళ్లి కూడా కలిసి రాబోతున్నారు. ముఖ్యంగా పార్టీలో చేరికకు సంబంధించి ఇప్పటికే ఒక నిర్ణయం జరిగిపోయిందని కూడా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ముఖ్యంగా చేవెళ్లకు సంబంధించి చేవెళ్ల పార్లమెంటు బరిలో మహేందర్ రెడ్డి లేదంటే కానీ భార్య సునీత మహేందర్ రెడ్డి బరిలో దిగే అవకాశాలు ఉన్నట్టు కూడా పెద్ద ఎత్తున Congress పార్టీలో చర్చ జరుగుతుంది. ఆయన కేవలం చేవెళ్ల పార్లమెంట్ నుంచి పోటీ చేయడం కోసమే పార్టీలోకి వస్తున్నట్టు కూడా తెలుస్తుంది. చాలా కాలం అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే Patnam Mahender Reddy Congress పార్టీలోకి వస్తారనే ఒక చర్చ జరిగినప్పటికీ కూడా ఆ బీఆర్ఎస్ లో అంటే అప్పటికి అప్పుడు ప్రస్తుతం అప్పటికి సీఎం కేసీఆర్ అతన్ని క్యాబినెట్ లోకి తీసుకొని నిలువరించే పరిస్థితి అయితే ఉంది. అయితే అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా అక్కడ ఉన్నప్పుడు కూడా అసెంబ్లీ ఎన్నికల తర్వాత Congress పార్టీ అధికారంలోకి రావడం, సీఎం revanth reddy కూడా రావడంతో ఇక్కడ మళ్ళీ యాక్సెస్ మళ్ళీ యథావిధిగా పెరిగింది. ఇక్కడ అప్పటి నుంచి కూడా Congress పార్టీలోకి రావడానికి చర్చలు జరుగుతూనే ఉన్నాయి. అయితే నిన్న మొత్తం మీద పట్నం మహేందర్ రెడ్డితో పాటు ఆయన భార్య revanth reddy వచ్చి కూడా కలవడం జరిగింది. త్వరలో ఆయన పార్టీలో చేరికకు సంబంధించి అంటే రేపు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, వేణుగోపాల్ మర్యాదపూర్వకంగా కలిసి వచ్చిన తర్వాత చేవెళ్లలో భారీ ఎత్తున చేసిన సభ పెట్టి పార్టీలో చేరాలని ఒక ఆలోచన, వాస్తవానికి రేపు పార్టీలో చేస్తారని భావించినప్పటికీ ఆయన చేవెళ్లలో భారీ బహిరంగ పెట్టి అధికారికంగా పార్టీ చేరాలని భావిస్తూ దానికి సంబంధించి కూడా మరికొంతమంది కూడా పార్టీలో చేరడానికి ఆయన అందరినీ కూడా వెనక తీసుకుంటున్నారు. అక్కడ సిట్టింగ్గా ఉన్న వ్యక్తి కూడా తీసుకునే అవకాశాలు ఉన్న చర్చ జరుగుతుంది. సో మొత్తం మీద చూడాల్సి ఉంది, చేవెళ్ల పార్లమెంట్ సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేలను కూడా ఆయన వెంటబెట్టుకొని వస్తారని కూడా ఒక చర్చ జరుగుతుంది. ఈ అంశానికి సంబంధించి రేపు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికా మల్లికార్జున ఖర్గేతో పాటు
ప్రతాప్, చేవెళ్ల ఎంపీ అభ్యర్థిగా సునీత మహేందర్ రెడ్డి పేరు దాదాపుగా ఖరారైనట్టుగానా? ఈ హామీ స్పష్టంగా Congress నుంచి వాళ్లకు లభించిందా?
డెఫినెట్ గా ఆయన పార్లమెంట్ ఎన్నికల్లో వారే బరిలో దిగే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. సునీత మహేందర్ రెడ్డి లేదంటే కానీ మహేందర్ రెడ్డి ఇద్దరిలో భార్యాభర్తలు ఎవరో ఒకరు ఖచ్చితంగా పార్లమెంట్ బరిలో దిగే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి రేపు ఏఐసీసీ అధ్యక్షుడితో పాటు కేసీ వేణుగోపాల్ జనరల్ సెక్రటరీగా ఉన్న కేసీ వేణుగోపాల్ పార్టీ వ్యవహారాలంతా కూడా కేసీ వేణుగోపాల్ చూస్తున్నారు కాబట్టి ఆయనతో డిస్కషన్ చేయాలని కూడా నిర్ణయించారు. రేపు మర్యాదపూర్వకంగా వారితో భేటీ అయిన తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ భారీ బహిరంగ సభ పెట్టుకుని కూడా పోటీ చేయాలా, దానికి అధికారికంగా పార్టీలో చేరాలనుకుంటున్నారు. అయితే వీళ్ళు పార్టీలో చేరే కంటే ముందే అంటే వీళ్ళు ఎలాగో పోటీ చేస్తారు కాబట్టి అంటే బలమైన నేతలను అంతా కూడా పార్టీలోకి తీసుకురావాలని చూస్తున్నారు. మొత్తం పార్లమెంట్ పరిధిలో చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో చూస్తే కేవలం ముగ్గురు మాత్రమే Congress పార్టీ అభ్యర్థి గెలవడం జరిగింది. ఆ పరిగి కానీ, పరిగి నుంచి రామ్మోహన్ రెడ్డి, తాండూరు నుంచి మనోహర్ రెడ్డి, అదేవిధంగా తాండూరు నుంచి తాండూరు, పరిగి, వికారాబాద్ కి ముగ్గురు మాత్రమే Congress పార్టీ గెలవడం జరిగింది. మిగతా నాలుగు చోట్ల Congress పార్టీ ఓడిపోయింది కాబట్టి ఆ పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా పార్లమెంట్ స్థానాన్ని గెలుపొందాలని చెప్పేసి Congress పార్టీ చాలా గట్టి కృతనిశ్చయంతో ఉందని చెప్పుకోవచ్చు. చేవెళ్లకు స్వయంగా సీఎం revanth reddy బాధ్యతగా తీసుకున్నారు, కోఆర్డినేటర్ గా దానికి ప్రయోగిస్తున్నారు. సీఎం revanth reddy మహబూబ్నగర్ తో పాటు చేవెళ్ల ఈ రెండింటిని కూడా బాధ్యత ఆయన తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా గెలవాలని, చేవెళ్ళకి గెలవాలని ఖచ్చితంగా Congress పార్టీ ప్లాన్ చేస్తుంది కాబట్టి బలమైన అభ్యర్థి కోసం ప్రస్తుతం బలమైన అభ్యర్థి లేకపోవడంతో పట్నం మహేందర్ రెడ్డిని ఆహ్వానిస్తున్నారు. పట్నం మహేందర్ రెడ్డి దంపతులు ఇద్దరిట్లో ఎవరో ఒకరు కనుక అక్కడ నుంచి పార్లమెంట్ నుంచి ఖచ్చితంగా పోటీ చేసి గెలవబోతున్నారు. చాలా పట్టు అంటే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో బలమైన నేత పట్నం మహేందర్ రెడ్డి కాబట్టి చాలా కాలం నుంచి కాలంగా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా జిల్లా శాసిస్తున్న నేత కాబట్టి ఖచ్చితంగా ఆయన ఉంటే పార్లమెంట్ ఈజీగా గెలవచ్చని కూడా Congress పార్టీ భావిస్తుంది.
Okay
సో మొత్తం మీద పట్నం మహేందర్ రెడ్డికి తిరిగి రేపు ఏఐసీసీ అధ్యక్షుడు కేసీ, అదేవిధంగా కేసీ వేణుగోపాల్ కూడా పర్యావరణంగా కలవబోతున్నారు.
okay
కృప.
okay Pratap.